దేశం కోసం ప్రతి ఒక్కరూ ప్రాణత్యాగానికి సిద్ధంగా ఉండాలి. ఘనంగా కార్గిల్ విజయ్ దివస్. దేశం కోసం ప్రతి ఒక్కరూ అవసరమైతే ప్రాణత్యాగానికి సిద్ధంగా ఉండాలని విశాఖ పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత పిలుపునిచ్చారు. కార్గిల్ విజయ్ దివస్ ను పురస్కరించుకుని అమరవీరుల్ని స్మరిస్తూ కళాభారతిలో ఏసీఎంఈ ఆధ్వర్యంలో భారతీయం పేరిట జాతీయ సమైక్యత సాంస్కృతిక కార్యక్రమాల్ని శుక్రవారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన సిపి మాట్లాడుతూ కార్గిల్ యుద్ధ వీరుల్ని స్మరించుకుంటూ విద్యార్థులు ప్రదర్శించిన దేశభక్తి నృత్యాలు ఆలోచింపజేసేవిగా ఉన్నాయని, ఎంతో మంది వీర సైనికులు ఆనాటి కార్గిల్ యుద్ధంలో ప్రాణం త్యాగం చేశారని, వారిని గుర్తు చేసుకుంటూ మనం వేడుకలు చేసుకుంటున్నామని, అయితే అమర సైనికుల కుటుంబాలు మాత్రం అమరుల్ని స్మరిస్తూ విలపిస్తూ ఉంటాయని ఆవేదన వ్యక్తం చేశారు. దేశాన్ని ప్రేమించాలి. Leader Ramanamurthy writers academy chairman V V Ramanamurthy ప్రసంగిస్తూ దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా అని అన్న మహాకవి గురజాడ కవిత్వం అందరికీ మనసుల్లో ఉండాలని ఆకాంక్షించారు. యువత సైనిక రంగంలో చేరి దేశాన్ని రక్షించడానికి ముందుకు రావాలని, సైనికులుగా చేరడానికి ఎత్తు సరిపోని వారంతా దేశంలోని సమాజ సంక్షేమానికి కృషి చేయాలని సూచించారు. తొలుత విశాఖ వ్యాలీ స్కూల్ బాలికలు, సెయింట్ జోసెఫ్ కళాశాల విద్యార్థినులు నిర్వహించిన జాతీయ సమైక్యత నృత్య గీతాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా నాటి కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న జవాన్లు కర్రి వేణుగోపాలస్వామి, పి రతన్ రాజు, కనకరాజు, సుబాన్ లను అభినందిస్తూ సిపి పుష్పగుచ్చాలు అందజేసి దుస్సాలువతో సత్కరించారు. నిజాయితీగా పోలీస్ సేవలందిస్తున్న సిపిని నిర్వాహకులు సత్కరించారు. ఈవెంట్ మేనేజర్ ప్రతాప్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ వేడుకల్లో గౌరవ అతిథిగా కళాభారతి వ్యవస్థాపకులు MS Raju, IT additional commissioner PV Seshagiri Rao, GAIL chief general manager LS Rao, Paida విద్యాసంస్థల chairman Paida Krishnaprasad, Vysyaraj jewellers MD Bhadragiri Raju, Eshwar Prabhakar తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం రాత్రిపూట హాయిగా నిద్రపోతున్నాం అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వీర సైనికులు సరిహద్దులో పగలు రాత్రి కాపాడుతున్నారని, అందుకే మాకు ఆ స్వర్ణావకాశం దొరికింది. 1961 అప్పుడు జాన్ ఎఫ్ కెనడీ యుఎస్లో ఆయన ప్రెసిడెంట్. ఆయన ఆ రోజు చెప్పారండి, మీ దేశం మీకోసం ఏం చేస్తారని, ఏం చేయగలుగుతారని ఎప్పుడు అడగొద్దు. మీరు మీ దేశం కోసం ఏం చేస్తారని, ఏం చేయగలుగుతారని అది అడగాలి. మనం ఎక్కడ ఉన్నా, స్కూల్లో ఉన్నా, కాలేజ్లో ఉన్నా, నా వయస్సు 15 ఉన్నా, 70 ఉన్నా, మనం వైజాగ్లో ఉన్నా, పుదుచ్చేరిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా మనం అందరం దేశభక్తి ఎలా ప్రదర్శించాలంటే మన దేశం కోసం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. ఆయన చెప్పినట్టు అవినీతిని ఎదిరించడానికి ముందుకు రావాలి. మన దేశం ఏం చేస్తే మన దేశం బాగుపడుతుంది అది ఆలోచించి ఆ విధంగా మన వంతు కృషి చేయాలి. అప్పుడు మనం నిజమైన దేశభక్తులమని మనం చెప్పొచ్చు. నా సొంత ఫ్యామిలీ హిస్టరీ చిన్నగా చెప్పబోతున్నాం ఇప్పుడు. నా అమ్మగారి మామ ఆయన.
అండ్ ఇంత ప్రోత్సహిస్తున్నందుకు అందరికీ నా కృతజ్ఞతలు. వెల్, ఇన్ షార్ట్ నా ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే, during the Kargil time normally మేము మే జూన్లో లీవ్ తీసుకుంటాము. సో నేను అప్పుడు లీవ్లో ఇంట్లోనే ఉండాలండి. సో ఈ వార్ సిచ్యువేషన్ రాగానే మాకు టెలిగ్రామ్ వచ్చింది, ఇమీడియట్లీ యూనిట్కి రిపోర్ట్ చేయాలని. So immediately I been back to my unit, that is in 2228 Squadron, Narela, outskirt of Delhi అండి. అక్కడి నుంచి మా యూనిట్ కార్గిల్లోని ఒక radar, 300 kilometer range P-19 radar అక్కడ ఇన్స్టాల్ చేసాం. కార్గిల్లో ఒక కొండ మాకు ఇచ్చారు అక్కడ ఇన్స్టాల్ చేయమని. దాని మెయిన్ పర్పస్ వచ్చి ఏరియల్ ప్రొటెక్షన్ ఇవ్వడానికి, like any aircraft from even from the west most of Pakistan, that is Balochistan నుంచి కూడా ఎనీ ఎయిర్క్రాఫ్ట్ టేక్ ఆఫ్ అయిందంటే మా రడార్ పికప్ చేయాలన్నమాట. సో ఆ పర్టికులర్ ఆ రోల్ చేయడానికి మాకు అక్కడ ఇది జరిగిందండి. Then one side this Batalik and Drass sector ఉండాలి మేమున్న లొకేషన్కి, and other side was Pakistan. So there was shellings and all, and ఆ మధ్యన మా రడార్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. అండ్ వెల్, ఆఫ్టర్వర్డ్స్ యుద్ధంలోని finally we have won, and that's it అండి. Any further?
ఇంకా ప్రోగ్రామ్ చేస్తారు, పిలుస్తారు, సన్మానం చేస్తారు అన్నది మేము ఎప్పుడూ రాలేదండి. కానీ చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఇలాగే ఈ యాక్మే వారు ఇంకా పెద్ద పెద్ద ప్రోగ్రామ్ చేసి ఇంకా రాష్ట్రం అంతటి నుండి సైనికులను పిలిచి వాళ్ళు కూడా సన్మానం చేస్తారని చెప్పి నేను మరీ మరీ కోరుకుంటున్నాను.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!